Welcome to Aakeru News. ప్రతి ఒక్కరికి ఏదో ఒక అలవాటు ఉంటుంది. కానీ ప్రభుత్వ ఉద్యోగంలో పని చేస్తూనే ఒక స్ట్రెస్ నుంచి వెళ్ళి రిలీజ్ కావాలనే ఒక ఉద్దేశంతో, అంటే తనకు డ్రాయింగ్ వేయడం అంటే చాలా ఇష్టం. అసలు డ్రాయింగ్స్ ఏమేమి వేశారు అనే విషయాలన్నింటినీ ramu banurkar గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్ సార్, నమస్కారం సార్.
నమస్కారం సార్, thank you sir. మొట్టమొదలు మా కాకతీయ తల్లికి అభివందాలు తెలిపాలి. ఎందుకంటే దాదాపు ఫిఫ్టీ ఇయర్స్ నుంచి మమ్మల్ని, మా ఫ్యామిలీని పోషిస్తుంది. నాకంటే ముందు మా నాన్న కానివ్వండి, మా నాన్నగారి తర్వాత నేను. ఇప్పుడు ప్రస్తుతానికి వైస్ ఛాన్సలర్స్ ఛాంబర్స్లో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. మీరు అన్నట్టుగా హాబీగానే ఉంది ఫోటోగ్రఫీ అండ్ డ్రాయింగ్. యూనివర్సిటీలో వర్క్కి కాస్త స్ట్రెస్ గురైనప్పుడు డ్రాయింగ్స్ చేస్తూ ఉంటాను. ఒక బొమ్మ చూసినప్పుడు ఈ బొమ్మ నేను పేపర్ మీద వేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. అట్లాంటప్పుడు ఆ బొమ్మని మైండ్లో పెట్టుకుంటాను. కాస్త ఫ్రీ టైం దొరికినప్పుడు ప్రశాంతంగా ఇంట్లో కూర్చొని వేయడం మొదలు పెడుతూ ఉంటాను.
ఈ డ్రాయింగ్ అనేది మీకు ఎప్పటి నుంచి ఎలా అలవాటు అయింది? ఈ ఆలోచన మీకు ఎందుకు వచ్చింది?
చిన్నప్పుడు అందరు పోస్ట్ కార్డ్స్ ద్వారా, గ్రీటింగ్ కార్డ్స్ ద్వారా పండుగలప్పుడు కానివ్వండి, న్యూ ఇయర్ అప్పుడు కానివ్వండి, గ్రీటింగ్స్ పంపిస్తూ ఉంటారు. సో నాకు కూడా వెరైటీగా గ్రీటింగ్స్ పంపించాలన్న ఒక ఆలోచన చిన్నప్పుడే వచ్చింది. అది ఆ వెరైటీ ఆలోచన ఎలా వచ్చింది అంటే, పోస్ట్ కార్డ్, పోస్టల్ డిపార్ట్మెంట్ యొక్క పోస్ట్ కార్డ్ మీ అందరికి ఐడియా ఉంటుంది. వన్ సైడ్ ఏమో అడ్రస్ రాయడానికి స్పేస్ ఉంటుంది, దాంట్లోనే పక్కన కొద్ది స్పేస్ ఉంటుంది, ఆ తర్వాత వెనక సైడ్ స్పేస్ అంతా ఎంటీగా ఉంటుంది. సో ఆ ఎంటీ ఉన్నటువంటి వెనక సైడ్ స్పేస్లో ఒక డ్రాయింగ్ వేసి అటు అవతల వైపు గ్రీటింగ్స్ రాసి అడ్రస్ రాసి పంపించేవాడిని. అదేవిధంగా సైన్స్ డ్రాయింగ్స్లలో కూడా బాగుండేది. నేను చేసిన డ్రాయింగ్స్కి బాగా మెచ్చుకునేవాళ్ళు. సో డ్రాయింగ్ నేను చేయగలను అని ఒక నమ్మకం అప్పుడే ఏర్పడింది. సో అప్పటి నుంచి డ్రాయింగ్ చేస్తూనే ఉన్నాను. ఆల్మోస్ట్ ఒక థర్టీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వరకు చేస్తున్నాను. మధ్యలో గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత రీసెంట్గా ఒక టూ ఇయర్స్ బ్యాక్ మళ్ళా డ్రాయింగ్ అనేది స్ట్రెస్ రిలీఫ్గా పనికొస్తుందని చెప్పి స్ట్రెస్ రిలీవర్గా నేను డ్రాయింగ్ని ఎంచుకొని మళ్ళీ డ్రాయింగ్స్, ఫోటోగ్రఫీ చేస్తూ ఉంటాను. కొన్ని ఇండియాలో దొరుకుతాయి, కొన్ని దొరకవు. సో దొరకని కొన్ని ఇప్పుడు artist కి సంబంధించినటువంటి కొన్ని వెబ్సైట్స్ ఉన్నాయి ఆన్లైన్లో. ఆ వెబ్సైట్కి వెళ్ళి నాకు కావాల్సింది ఎక్కడ దొరుకుతుందో గూగుల్ సెర్చ్ చేసి కొన్ని ఫ్రాన్స్ నుంచి, కొన్ని యుఎస్ఏ నుంచి, కొన్ని జర్మనీ నుంచి, కొన్ని జపాన్ నుంచి, ఇవి ఫోర్ మేజర్ కంట్రీస్, ఇక్కడి నుంచి కావాల్సినటువంటి సామాగ్రి తెచ్చుకొని నా డ్రాయింగ్ కంప్లీట్ చేసుకునేవాడిని.
అసలు మీరు ఎక్కువగా ఏమేమి బొమ్మలు వేశారు ఇప్పటివరకు?
డ్రాయింగ్ కలెక్షన్ కనుక చూసినట్టయితే దాంట్లో కృష్ణుని బొమ్మ ఉంటుంది, వినాయకుడి బొమ్మ ఉంటుంది, ఈగిల్ బొమ్మ ఉంటుంది, ఒక క్యాట్, ఒక నెమలి పింజు, ఆ తర్వాత కొన్ని కార్టూన్ క్యారెక్టర్స్, తర్వాత కొన్ని live characters. For example fruits, apple కానివ్వండి, ఒక బనానా కానివ్వండి, ఒక సంత్రా కానివ్వండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ డ్రాయింగ్ వేశారు, ఎన్ని వేశారు అని అనడం కంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ artist కి ఒకటి నచ్చాలి. ఇప్పుడు న్యాచురల్గా మనం డైలీ తినేటటువంటి బనానాని నేను ఇంకో రకంగా చూడ చూశాను. నేను దాన్ని పీల్ చేసినప్పుడు అది ఎలా ఒక టేబుల్ మీద పెట్టినప్పుడు ఎలా కనబడుతుంది, ఇది నేను పేపర్లకు తీసుకొస్తే ఎలా ఉంటుంది అని అనిపించినప్పుడు అది వేయడమే తప్ప. అదేవిధంగా యాపిల్, రోజు యాపిల్ తింటాను, కానీ యాపిల్ డ్రాయింగ్ వేయాలని వన్ ఫైన్ మార్నింగ్ అనిపించింది సడన్గా. ఎప్పుడు అనిపించింది అని అంటే యాపిల్ మా మిస్సెస్ యాపిల్ని కట్ చేసి టేబుల్ మీద పెట్టేసి, నేను ఏదో వర్క్లో ఉన్నాను, తినలేదు. అది సగం వరకు బ్లాక్ అయిపోయినాయి. బ్లాక్ అయిపోయిన తర్వాత దాని కలర్ కాంబినేషన్స్, కలర్స్ అన్నీ మారిపోయాయి. మారిపోయినప్పుడు అప్పుడు నాకు అనిపించింది, అరే యాపిల్ కూడా ఒక బొమ్మ తీస్తే బాగుండు కదా అని ఒక పీస్ కట్ చేసి పక్కన పెట్టాలి. సో పైన ఉన్నటువంటి రెడ్నెస్, లోపల ఉన్నటువంటి వైట్ అండ్ బ్రౌన్ గింజలు. సో ఈ కలర్ కాంబినేషన్స్ మనకు మైండ్లో ఫస్ట్ రావాలి. మనకు ఈ కాన్సెప్ట్ బాగుంటుంది అని అనుకున్నప్పుడు దాన్ని పేపర్ మీదకి తీసుకురావడం జరుగుతుంది తప్ప పర్టికులర్గా ఇదే కావాలి అని, ఇన్ని కావాలని మాత్రం ఎప్పుడు అనుకోము. నేను కాదు, నాకు తెలిసి ఏ artist అలా అనుకోడు. సో పేపర్స్ చాలా రకాలుగా ఉంటాయి. వాటర్ కలర్స్ ట్యూబ్స్తోని వేసేటటువంటి పేపర్స్ వేరే ఉంటాయి. ఎందుకనంటే వాటర్ కలర్ డ్రాయింగ్ చేసేటప్పుడు అది పేపర్ అబ్జార్బ్ చేసుకోవాలి కలర్ని. అబ్జార్బ్ చేసుకున్నప్పుడే అది మన కలర్ అనేది పర్ఫెక్ట్గా బయటకు వస్తుంది. సో వాటర్ బేస్డ్ పెయింటింగ్స్ చేయడానికి వాటర్ బేస్డ్ డ్రాయింగ్ పేపర్స్ తీసుకుంటాం మనం. కాస్ట్ మనకు పేపర్ ఏదైనా కాస్ట్లీయెస్ట్ పేపర్ అంటే ప్యాస్టల్ పేపర్స్ ఉంటాయి. ఈవెన్ వాటర్ బేస్డ్ కలర్లో కూడా it depends on size and grade. So it may cost anything between ten rupees to one lakh rupees దాకా కూడా వెళ్ళొచ్చు కొన్ని పేపర్స్.
అంటే మీ దగ్గర ఏమేమి పేపర్లు ఉన్నాయి, వాటి కాస్ట్ ఎంత ఉంటుంది?
యా, నా దగ్గర ఉన్నటువంటి కొన్ని పేపర్స్ వాటర్ పెయింటింగ్ పేపర్స్ ఉన్నాయి. కొన్ని సైజెస్ ఉన్నాయి, డిఫరెంట్ సైజెస్ ఉన్నాయి. వన్ షీట్ని కనుక తీసుకుంటే హండ్రెడ్ రూపీస్ నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నాయి నా దగ్గర. ప్యాస్టల్ పేపర్స్ని కనుక తీసుకుని ఉన్నట్టయితే the minimum starting cost is around eight hundred eight hundred rupees నుంచి టూ థౌజండ్ రూపీస్ వరకు, అంటే సింగిల్ పేపర్ కాస్ట్ నేను చెప్పేది.
ప్రత్యేకమైన పెన్నులు కూడా యూజ్ చేస్తారు కదా, అంటే ఏ ధర నుంచి వెళ్ళి ఏ ధర వరకు ఉన్నాయి?
అంటే నా అవసరాలకు నేను వాడేది కేవలం ఒక త్రీ టైప్స్ ఆఫ్ పెన్సిల్స్ని వాడతాను. ఒకటి ఆయిల్ కలర్, ఒకటేమో వాటర్ కలర్, ఒకటేమో ప్యాస్టల్ పెన్సిల్స్. ఈ pastel pencils are the most costliest pencils. వీటిలలో నా దగ్గర రెండు రకాల పెన్సిల్స్ ఒకటి తీసుకున్నాను. ఒకటేమో హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ కలర్ షేడ్స్ యొక్క సెట్ క్రేటా పెన్సిల్స్ అనేది. ఆ తర్వాత యాషిన్ డి క్యారీ అనేది this is an U S A made pencils. That is the costliest pencil which I have is worth seventy thousand set అది. అదేవిధంగా మనకు ఏదైనా గాడ్స్ పిక్చర్స్ వేసేటప్పుడు వాటికి సంబంధించినటువంటి ఆర్నమెంట్స్ని డ్రా చేయడానికి కొన్ని specialized pencils, pens and metallic colours తీసుకున్నాను నేను. ఇవన్నీ mostly I got it from either Japan or France. షేడింగ్కి plus colour ఫిల్లింగ్కి వాడుతూ ఉంటాం. ఆ పెన్సిల్స్ వచ్చేసేసరికి each pencil cost around eighteen hundred to two thousand five hundred. ఇంకొన్ని షేడింగ్ కోసం వాడుతూ ఉంటాము. షేడింగ్ కోసం వాడేటటువంటి కలర్లెస్ పెన్సిల్స్ కొన్ని ఉంటాయి మనం. సో ఆ colourless pencils around five hundred to eight hundred rupees ఉంటాయి. మా పాప యూఎస్ఏలో ఉంటుంది, తను అక్కడి నుంచి ఒక సెట్ ఆఫ్ పెన్సిల్స్ కొని నా కోసం అని గిఫ్ట్ పంపించింది.
ఒక్కొక్క డ్రాయింగ్ వేయడానికి ఎన్ని గంటలు పడుతుంది? అంటే ఏ బొమ్మకు ఎక్కువ సమయం పట్టింది?
నాకు ఎక్కువ టైం పట్టింది అంటే నెమలీక. అది ఒక ఈకనే కాబట్టి, కాకపోతే నెమలి ఈకను కనుక మీరు చూసినట్టే ఒక్కొక్క ఈక చూసినట్టయితే దాని లోపల ఫైన్ లైన్స్ ఉంటాయి ఇట్లా. ఆ ఫైన్ లైన్స్ రావడానికి, ఆ ఫైన్ లైన్స్ వేయడానికి నాకు almost twelve to fourteen hours పట్టింది. అది భూతద్దంతో వేసి చూస్తే అంటే ఒక లైన్ నెమలి పింజు ఒక లైన్ ఇది ఉన్నప్పుడు ఒక దిక్కు ఇక్కడ పెద్దగా ఉంటాయి, దగ్గరకు వచ్చేసరికి చిన్నగా అవుతాయి. సో ఈ లెంత్ అనేది కూడా మనకు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా రావాలి. వచ్చినప్పుడే ఓవరాల్ ఇమేజ్ అంటే ఒక నెమలీక లోపల దాని లోపల ఉన్నటువంటి లేయర్స్ ఏవైతే ఉన్నాయో మోర్ దాన్ హండ్రెడ్ ఉంటాయి. ఒక్కొక్క లేయర్కి మళ్ళా దాదాపు టూ త్రీ హండ్రెడ్ లైన్స్ వేయాలి. అంటే ఓవరాల్ నాకు ఇమేజ్లో వచ్చేసేసరికి eight to ten thousand lines వేయాలి. నేను కంప్లీట్ చేశాను. నేను కంప్లీట్ చేసేసరికి నాకు ఆల్మోస్ట్ ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ లోపల, అంటే కంటిన్యూస్ కాదు, అప్పుడు కొంత టైం ఇప్పుడు కొంత టైం అవుట్లైన్ వేసుకొని ఆ తర్వాత అది న్యాచురల్గా రావాలి అని అంటే కొన్ని ఈకలు ఈకలు ఇట్లా పక్కకి వెళ్ళిపోవాలి, కొన్ని ఇట్లా వాలినట్టు ఉండాలి. అవన్నీ రావడానికి it took almost thirty six to forty hours పట్టింది సార్.
బొమ్మలను చెరపడానికి డిఫరెంట్ డిఫరెంట్ రబ్బర్స్ ఉన్నాయి. అంటే ఎన్ని రకాలు ఉన్నాయి మీ దగ్గర? వాటి కాస్ట్ ఎంత ఉంటుంది? ఎక్కడి నుంచి తెప్పించారు?
ఎరేజర్స్ ఇవాళ రేపు మనకు డిజిటల్ అండ్ ఎలక్ట్రానిక్ ఎక్విప్మెంట్స్ ఎక్కువ ఎక్కువైన కొద్దీ మనకు వీటిని ఆర్ట్లలో కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు జనరల్గా మనం వాడే డైలీ లైఫ్లో వాడేది ఫ్లాట్ రబ్బర్స్ అని అంటాం మనకు. ఆ ఫ్లాట్ రబ్బర్స్ అవి కాకుండా ఇవాళ రేపు పెన్ టైప్ కూడా రబ్బర్స్ ఉన్నాయి. దాంట్లో ఫ్లాట్ రబ్బర్స్ ఉంటాయి, రెక్టాంగిల్ షేప్లో ఉంటాయి, రౌండ్ షేప్లో ఉంటాయి. ఒక డ్రాయింగ్ వేసినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కన్ను దించుతున్నాను, ఒక పిల్లి కన్ను దించుతున్నాను. ఈ కింది పార్ట్లో మనకి ఎవరి కన్ను దిక్కు చూసినా కానీ ఇక్కడ కింద ఎక్కడ ఒక దిక్కు వైట్ లైన్ లాగా చిన్నగా బ్రైట్ లైన్ కనబడుతూ ఉంటుంది. సో ఆ బ్రైట్ లైన్ రావాలి అని అంటే కొన్ని కొన్ని సందర్భాలలో వైట్ పెన్సిల్స్తో అది కంప్లీట్ చేయలేము. డ్రాయింగ్ మొత్తం వేసిన తర్వాత ఆ వైట్ లైన్ వచ్చినప్పుడే ఆ హైలైట్ అవుతుంది. పాయింట్ రబ్బర్ ఉంటుంది, దానికి వైబ్రేటర్ అటాచ్ చేసి ఉంటుంది. సో అది కదులుతూ ఉంటుంది అన్నట్టు, మన కంటికి కనబడనంత కదులుతూ ఉంటుంది. సో అది పాయింట్ మెల్లమెల్లగా ఇట్లా టచ్ చేసుకుంటూ కొన్ని కలర్స్ రిమూవ్ చేసి చేస్తూ ఉంటాం. కొన్ని కొన్ని సందర్భాలలో బ్లేడ్స్ వాడాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేను పిల్లి బొమ్మ దించాను. పిల్లి బొమ్మ దించిన తర్వాత పిల్లికి మీసాలు ఉంటాయి, ఇంత పొడుగు పొడుగు వైట్ కలర్ మీసాలు వస్తాయి. ఆ మీసాలు జనరల్లీ మనం పెన్ పెన్సిల్స్తో వేయలేం. పెయింటింగ్ మొత్తం అయిపోయిన తర్వాత ఒక బ్లేడ్తోని ఒక ఫైన్ లైన్ ఇట్లా కట్ కట్ ఇచ్చేస్తాం అన్నట్టు. మనకు తెలిసి ఉంటుంది ఈ బ్లేడ్ ఏ యాంగిల్లో మూవ్ కావాలి, ఏ ప్రెషర్లో మూవ్ కావాలి, ఎంతవరకు మూవ్ కావాలి అనేది. సో ఆ బ్లేడ్స్ కూడా మనం కలర్ డ్రాయింగ్స్లో వాడుతూ ఉంటాం.
డ్రాయింగ్ చేసినప్పుడు చిన్న చిన్న డాట్స్ ఉంటాయి, లైన్స్ గీయాల్సి ఉంటుంది. అంటే మీరు ఎలా చేస్తారు పేపర్ మీద?
ఫైన్ గ్రెయిన్స్ రావడానికి జనరల్లీ మేము ఒకటి భూతద్దం వాడతాం, మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్. మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ ఇవాళ రేపు మనకు మార్కెట్లో దొరుకుతుంది, విత్ లైట్ కూడా దొరుకుతాయి. విత్ లైట్ అని అంటే ఆ లైట్ పర్టికులర్ లైట్ ఆ పాయింట్ మీద పడుతుంది. మ్యాగ్ని మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్ మొత్తం పిక్చర్ అంతా చూస్తాం. సో ఎక్కడెక్కడ పొరపాట్లు ఉన్నాయి మనకు తెలిసిపోతుంది, ఎక్కడెక్కడ గ్రెయిన్స్ అవసరమో మనకు తెలిసిపోతుంది. సో ఆ గ్రెయిన్స్ ఫిలప్ చేయడానికి మ్యాగ్నిఫైయింగ్ గ్లాస్తోని చిన్న చిన్న గ్రెయిన్స్ వేసి అది కంప్లీట్ చేస్తాం.
డ్రాయింగ్ బాగా వేస్తున్నారు కదా సార్, ఎప్పుడైనా కాంపిటీషన్కి వెళ్ళాలని మీకు ఎప్పుడైనా అనిపించిందా? మీరు వెళ్ళారా?
చాలామంది artist ఎన్నో డ్రాయింగ్స్ పెయింటింగ్స్ లైఫ్లో చూశాను. ఇది కేవలం ఒక మన మనసు తృప్తి చెందడానికి నేను వేస్తున్నటువంటి ఒక చిన్న హాబీ ఇది. సో కాంపిటీషన్స్లో వెళ్ళాలన్న ఆలోచన ఎప్పుడు రాలేదు. నాకు కళ ఉంది, నేను చెప్పాలి అని అనుకున్నప్పుడు దాన్ని డ్రాయింగ్ రూపంలో పెట్టి ఎదుటి వాళ్ళకి పంపించడానికి వాడేనే తప్ప కాంపిటీషన్స్లో వెళ్ళడానికి కానివ్వండి, లేకుంటే ప్రొఫెషనల్గా నా డ్రాయింగ్స్ని అమ్ముకోవడానికి కానివ్వండి, ఇవి ఎప్పుడు చేయలేదు.
డ్రాయింగ్ చేసిన తర్వాత ఇవి చాలా బాగున్నాయి నాకు ఇస్తారా అని ఎవరైనా అడిగారా సార్?
చాలా తక్కువ సందర్భాలు సార్. ఎవరికన్నా ఏదన్నా డ్రాయింగ్ కావాలి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మా పాప నార్త్ కెరోలినా ఇల్లు కనుక్కున్నప్పుడు ఒక వాల్కి నాకు డ్రాయింగ్స్ కావాలి, ఎంట్రన్స్లో పెట్టడానికి ఒక గణపతి విగ్రహం కావాలి, లోపల పెట్టడానికి దశావతారాలు కావాలి అనుకున్నప్పుడు ఆమె అడిగినప్పుడు అది కంప్లీట్ చేయడానికి కూడా I'm really sorry, నా బిడ్డకి ఇప్పటికీ సారీ చెప్తూనే ఉంటా. అది కంప్లీట్ చేయడానికి నాకు ఆరు నెలల టైం పట్టింది. దశావతారాలు జస్ట్ ఒక సిక్స్ బై ఎయిట్ సైజ్ దాంట్లో ఒక్కొక్క పేపర్లో వేయడానికి.
సో మరి యూనివర్సిటీలో ఇంకా అడిషనల్గా ఇంకేమేమి వర్క్ చేస్తూ ఉంటారు?
మోస్ట్లీ నాకు అసైన్ చేసినటువంటి వర్క్ ఏదైనా కానీ మనస్ఫూర్తిగా కంప్లీట్ చేసే ప్రయత్నం చేస్తుంటాను. ఫర్ ఎగ్జాంపుల్ యూనివర్సిటీ వీడియో చేశాను. టూ మినిట్స్ వీడియో చేయడానికి నేను almost eighty to hundred hours work చేయాల్సి వచ్చింది. సో it's not that ప్రతి ఒక్కరికి ఆపర్చునిటీ వస్తుంది. ఆపర్చునిటీని మనము ఎక్స్పోజ్ కావాలి. ఎక్స్పోజ్ అయితేనే మన ఆఫీసర్స్కి నాకు ఈ పని వచ్చి నేను చేస్తాను అని చెప్పి ముందు పడితే ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఆఫీసర్ మన యూనివర్సిటీలో ప్రోత్సహించడానికి రెడీగా ఉన్నారు.
మీ ఆఫీస్ రూమ్లో చూసుకున్నట్టయితే కొన్ని పోస్ట్ కార్డుతోని కొన్ని లెటర్లు ఉన్నాయి, అవేంటి సార్?
అయితే నాకు చిన్నప్పుడు నేను పోస్ట్ కార్డ్స్ మీద డ్రాయింగ్స్ వేసి చుట్టాలకు పోస్ట్ చేసేది. సో ఆ పోస్ట్ కార్డ్ అనేది నా మైండ్లో ఉండిపోయింది. ఆ పోస్ట్ కార్డ్ అనే పోస్ట్ కార్డ్ యూసేజ్ యొక్క కాన్సెప్ట్ ఈరోజు చాలా తగ్గిపోయింది. మనం చూసినట్టయితే ఇంటర్నెట్ వచ్చిన తర్వాత పోస్ట్ కార్డ్ అనేది ఎవరు వాడట్లేదు ఇవాళ. కాకపోతే వెస్ట్రన్ కంట్రీస్లో they have still kept it alive. Post కార్డ్ని మనం ప్రమోట్ చేయాలి అన్న, అంటే రాతలలో ప్రమోట్ చేయాలి అన్న ఆలోచన నేను ఆల్ ఇండియా రేడియో వరంగల్లో quiz program, Kurukshetra quiz program చేస్తున్నప్పుడు బాగా ప్రమోట్ చేసే ప్రయత్నం చేశాను. సో ఎవ్రీ వీక్ మాకు సుమారుగా మూడు వందల నుంచి ఆరు వందల పోస్ట్ కార్డ్స్ వచ్చేటి. అలా మనం థర్టీన్ ఇంటూ త్రీ ఎపిసోడ్స్ చేశాము. సో ఆ పోస్ట్ కార్డులో చాలా కాన్సెప్ట్స్ ఉంటాయి మనకు. ఆ కాన్సెప్ట్స్ని అర్థం చేసుకుని యూజ్ చేయాలి. నా బిడ్డకు చెప్తూ ఉంటాను అన్నట్టు. తను అమెరికాలో ఉంటుంది, అప్పుడప్పుడు వేరే వేరే దేశాలు, స్టేట్స్ తిరుగుతూ ఉంటుంది. సో చెప్తూ ఉండేవాడిని, నువ్వు ఏ ఏ స్టేట్కి వెళ్ళినా, ఏ దేశానికి వెళ్ళినా అక్కడ నీకు ఖచ్చితంగా టూరిస్ట్ స్పాట్స్ దగ్గర స్పాట్ దగ్గర నీకు పోస్ట్ కార్డ్స్ దొరుకుతాయి. ఒక పోస్ట్ కార్డు తీసుకో, దాని వెనుక ఒక మెసేజ్ రాయి, ప్లస్ నా అడ్రస్ రాయి, పోస్ట్ చేయి. తను కూడా అలవాటు చేసుకున్నది. సో ఇప్పుడు ఏ ప్లేస్కి వెళ్ళినా కానీ అక్కడ గుర్తు కోసం ఏం చేస్తాం మనం, కొన్ని మొబైల్లో ఫొటోస్ తీసుకుంటాం, వీడియోస్ తీసుకుంటాం. ఆ తర్వాత మనకు కొన్ని వెతికినా మన మొబైల్లో అవి దొరకవు ఒక్కొక్కసారి, ఒక్కొక్క సందర్భంలో. So organization is more important. So కొన్ని ట్రెడిషనల్గా ఉన్నటువంటి కొన్ని కాన్సెప్ట్స్ ఈ రోజు వరకు లైవ్లీ కాన్సెప్ట్స్ అవి. అండ్ మీరు చూస్తున్నటువంటి హ్యాంగింగ్ పోస్ట్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ నా బిడ్డ నా కోసం రాసి పెట్టినాయి. ఒక్కొక్క స్టేట్, ఒక్కొక్క కంట్రీ విజిట్ చేసినప్పుడు అక్కడ కార్డ్ తీసుకొని దాని మీద నా పేరు, నా అడ్రస్ రాసి ఒక పక్కకి చిన్న మెసేజ్ రాస్తుంది, I love you పప్పా అనో లేక సమ్ మెసేజ్ రాస్తుంది. ఆ మెసేజ్ ఆ మెసేజ్లన్నింటినీ ప్రిజర్వ్ చేసి పెట్టుకున్నాను. So you can also do it, you will feel అది అది హ్యాంగింగ్లో పెట్టాను. సో నా డోర్ ఇట్లా తీసి రాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అవి కనబడతాయి. కనబడంగానే అది ఒక రకమైన హ్యాపీనెస్, అంతే, మనస్తృప్తి కోసం తప్ప ఇంకోటి లేదు అక్కడ.
Thank you sir.
Thank you for giving me this opportunity.